హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎక్కడికి బయలుదేరామా అనుకుంటున్నారండి? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెంలో వెలిసిన శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈవిడి గిరిజనుల ఆరాధ దేవత. ఆ చల్లని తల్లి ఆశీస్సులు అయితే మన అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మేమైతే బుధవారం మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ లెగిసి ఇలా ఫోర్ కల్లా లెగిసి అమ్మవారికి బూరెలు అయితే ఇంటి దగ్గర అయితే వేసుకున్నామండి. అక్కడైతే అవ్వదని ఎర్లీ మార్నింగే లెగిసి ఇలా బూరెలు అయితే వేసుకుని మేమైతే బయలుదేరుతున్నాము అమ్మవారి గుడికి. ఫైవ్ కల్లా అయితే మేము బయలుదేరిపోయామండి. మేము ఫైవ్కి అయితే స్టార్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అలా అయ్యిందండి. అంటే three and half hours four hours అయితే పడుతుంది. ఇలా చీకటిగా ఉంది కదా, చూస్తున్నారు కదా, త్వరగానే బయలుదేరిపోయాం మేమైతే. ఇంటి దగ్గర నుంచి అయితే అన్నీ వంట చేసుకోవడానికి సామాన్లు అన్నీ తీసుకుని అయితే బయలుదేరుతున్నామండి. అక్కడైతే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని వంట చేసుకోవాలి కదా. మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. టెంపుల్ స్టార్టింగ్లో ఇక్కడైతే ఒక చిన్న గుడి ఉంటుంది. ఆ గుడి అయితే చిన్న వీడియో తీశాను. ఇదంతా మన దగ్గరలో గుడి దగ్గరలో ఉన్న ప్లేస్ అండి ఇదంతా. అక్కడ తోటలు, ఎక్కువగా పొగాకు తోటలు ఉంటాయి. అవన్నీ మేము వెళ్ళిన సమ్మర్ కాబట్టి ఇప్పుడు అంతగా తోటలు అయితే తక్కువగానే ఉన్నాయి. మీకు ఇప్పుడు కనిపించే ప్లేసెస్ వరకు అయితే వచ్చి వంట చేసుకుని అందరూ వెళ్తారండి. ఇక్కడే వండుకుంటారు, ఇక్కడే భోంచేసి బయలుదేరుతారు. ఇదైతే గుడికి చాలా దూరం అండి, మనం ఇంకా దగ్గరగా వెళ్తాము. ఆదివారం మంగళవారం అయితే ఈ ప్లేసెస్ కూడా అస్సలు ఖాళీ ఉండవండి, ఫుల్ రష్గా ఉంటాయి. అసలు ఆదివారం మంగళవారం అయితే ఎంతమంది వస్తారు, ఇరవై వేల మంది వరకు వస్తారంటండి. మేము వచ్చింది అయితే బుధవారం, అందుకు కొంచెం ఖాళీగా ఉంది. మేమైతే టెంపుల్కి కొంచెం దగ్గరగా వచ్చి అక్కడైతే ఆగి ఇక్కడి నుంచి నడుచుకుని వెళ్ళాలండి. ఇక్కడి నుంచి వెళ్ళవు వెహికల్స్ ఏమి ఇలా వెళ్ళవు, నడుచుకుని అయితే వెళ్ళాలి. ఇదంతా నడుచుకుని బయలుదేరుతున్నాం. చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఈ ఒక చిన్న దారిలా ఉంటుంది, మేము నడుచుకుని వెళ్తాం. ఇవన్నీ కొండల ఏరియా, కొండలు ఉంటాయి ఎక్కువగా. ఈ కొండల మధ్యన అడవిల్లో వెలిసింది ఈ దేవత. ఇదైతే కొబ్బరికాయ షాప్ అండి. ఇక్కడ చీరలు కొబ్బరికాయలు అన్నీ అమ్ముతున్నారు. ఎవరైనా దొరకని వాళ్ళు తీసుకుంటారు. మేమైతే ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నాం అన్నీని. అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలి కాబట్టి ఎవరికి తగ్గట్టు వాళ్ళు కోళ్ళని మేకలని ఇలా వేసుకుంటారు. అమ్మవారు అయితే చాలా సత్యమైన తల్లి అండి. ఇక్కడ వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు, అంత సత్యం తల్లి. కొంతమంది అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత పొయ్యి మీద పొంగల్ వండి, ఇత్తడి గిన్నెతో పొంగల్ వండి ఆ పొంగల్ నెత్తి మీద పట్టుకుని తీసుకువెళ్తారండి. అంటే అలా మొక్కుకుంటారు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మొక్కుకుంటారు. అలా ఆ పొంగల్ తీసుకెళ్ళి అమ్మవారికి అయితే ప్రసాదంగా సమర్పిస్తారు. మనం గుడి స్టార్టింగ్ ప్లేస్కి అయితే వచ్చేసామండి.
ఇలా స్టార్టింగ్లో అయితే ఒక అమ్మవారు ఉన్నారండి ఇక్కడ. ఇక్కడ అందరూ అమ్మవారి దగ్గరికి వచ్చి పసుపు కుంకుమ సమర్పించి దీపారాధన అది చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి అయితే మనం పైకి అయితే నడుచుకుని వెళ్తామండి ఈ ప్లేస్లోంచి. ఇలా అమ్మవారిని చూసుకుని దర్శనం చేసుకుని ఇలా ఇలా అయితే పైకి ఎక్కాలి. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవాలండి. దర్శనానికి అయితే టెన్ రూపీస్ టికెట్ తీసుకుంటున్నారు. కోడి అవి ఉంటే అవి ట్వంటీ రూపీస్ అలా తీసుకుంటున్నారు. అమ్మవారి గుడి స్టార్టింగ్ పాయింట్లోకి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడైతే ఫుల్గా వాటర్ అది ఉంటుంది. చుట్టూ కొండలు ఉంటాయి, మీకు కనిపిస్తే చుట్టూ కొండల మధ్యలో అమ్మవారు అయితే వెలిసారు. చిన్న గృహ కింద ఆవిడే ఏర్పరచుకుని గృహలో అయితే వెలిచారండి ఆ గుబ్బల మంగమ్మ తల్లి. గుబ్బలు గుబ్బలుగా ఉన్న గృహలో వెలిసినదే గుబ్బల మంగమ్మ తల్లి. ఇలా కిందంతా వాటర్ ఉంటుందండి. వాటర్లో అయితే నడుచుకుని వెళ్ళాలి. ఇదివరకైతే లోపలికైతే వెళ్ళేవారంట, మోకాళ్ళ లోతు వాటర్ వచ్చేదంట. అయితే ఇప్పుడైతే లోపలికి ఎంట్రన్స్ లేదండి. మనం ఫ్రంట్ నుంచే ఇలా దండం పెట్టుకుని వచ్చేయాలి. ఇక్కడ ఎక్కడా వాటర్ ఉండదండి, కానీ అమ్మవారి గృహ పై నుంచి మాత్రం ఫుల్గా వాటర్ వస్తూ ఉంటుంది. మనం వీడియో తీస్తుంటే వాళ్ళు వాటర్ వేసేస్తున్నారు. అక్కడ వేపాకులతో వాటర్ అయితే మన మీద చల్లుతూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఆ గృహలోనే అమ్మవారు అయితే వెలిసారండి. చూస్తున్నారు కదా, లోపలైతే అమ్మవారు ఉంటారు. గుబ్బల మంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, నాగమ్మ తల్లి ఈ ముగ్గురు ఉంటారు ఈ గృహలో అయితే. అసలు ఆ గుడి ఆవిడే ఏర్పరచుకున్నారంట. అంత లోపలంతా గుబ్బల గుబ్బల కింద ఉంటుందంట. ఇదివరకైతే లోపలికైతే ఎంట్రన్స్ ఉండేదంటండి, ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు. అంటే అప్పటికప్పుడు వాటర్ ఫుల్గా వచ్చేస్తుందంట ఇక్కడ, అందుకనేసి భయం వేసి వాటర్ లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు. ఎక్కడా వాటర్ ఉండదు, కానీ ఆవిడ ఏర్పరచుకున్న గృహమైంచి మాత్రం నిత్యం వాటర్ వస్తూ ఉంటుందంటండి. అది ఎలా వస్తుందో ఎవరికీ తెలియదంట. అంతా ఆ తల్లి సత్యం. ఎంత సత్యం లేకపోతే ఇంతమంది జనం ఈ లోపలికంటా వచ్చి దర్శనం చేసుకుంటారు అసలు. అంత సత్యమైన తల్లి దగ్గరికి తప్పకుండా వెళ్ళాలి.
ఇక్కడైతే ఒకళ్ళు తల మీద పొంగల్ వండి అమ్మవారికి సమర్పించి తీసుకువెళ్తున్నారండి. అలా కొంతమంది అయితే తల మీద పెట్టుకుని అలా తీసుకొచ్చారు. ఇక్కడైతే ఒక చెట్టు ఉంది చూసారు కదా, ఇక్కడ ముడుపులు అయితే కడుతున్నారండి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ముడుపులు కడితే ఆ చల్లని తల్లి సంతానాన్ని ఇస్తారని గట్టిగా నమ్ముతారండి. అలా అందరూ అయితే ముడుపులు కడుతున్నారు. కొంతమంది పసుపు కుంకుమ అన్నీ వేస్తున్నారు. మేము కూడా వెళ్ళి పసుపు కుంకుమ సమర్పించి అయితే వచ్చామండి. ఇక్కడ దారిలో అయితే ఇలా ఇల్లు కడతారు కదా, రాళ్ళు పెడితే ఇల్లు ఇస్తారంటారు కదా, అలా కూడా పెట్టుకుంటున్నారు. అమ్మవారి దర్శనం చేసుకుని అయితే ఒక ప్లేస్కి అయితే వంట చేసుకోవడానికి అయితే బయలుదేరుతున్నామండి. ఒక ప్లేస్ చూసుకుని ఇలా ఇలా రాళ్ళతో పొయ్యి పెట్టుకుని ఇక్కడ అందరూ కూడా ఇలాగా ఏ రాయి ఉంటే ఆ రాయితో పొయ్యి పెట్టుకుని అక్కడ ఆ రాళ్ళకి పసుపు కుంకుమ అవి రాసుకుని ఇలా పుల్లలు అన్నీ అక్కడే అమ్ముతారండి. పుల్లల కట్ట యాభై రూపాయలు అలా అమ్ముతుంటుంది. అది తెచ్చుకుని ఇలాగైతే వెలిగించుకుంటారు. మేము కూడా అయితే ఒక ప్లేస్ అయితే చూసుకుని ఇలా పొయ్యి అయితే వెలిగించుకుని చాప అవన్నీ తెచ్చుకున్నామండి. చాప అవి వేసుకుని సామాన్లన్నీ ఒక చోట పెట్టుకుని వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాము. ముందుగా అయితే ఇలా పుల్లలు పొయ్యితో వెలిగించుకుని పాలు అవి కాసుకున్నామండి. పిల్లలకైతే పాలు కాస్తున్నాం.
గ్యాస్ స్టవ్ అయితే తెచ్చుకుందాం అనుకున్నామండి. కాకపోతే రోజు గ్యాస్ మీదే కదా వంట చేసుకుంటాం. ఈ రోజుకైతే పుల్లల పొయ్యి మీద అయితే చేసుకుందాం. ఆ పుల్లల పొయ్యి మీద చేసుకున్న వంట వేరేగా ఉంటుంది కదా అనేసి ఇలా పుల్లల పొయ్యి మీద అయితే వంట స్టార్ట్ చేసామండి. ఆనియన్స్ కూడా మేము ఇంటి దగ్గర అయితే కట్ చేసుకుని తెచ్చుకున్నామండి. తెల్లవారుజామున ఇంటి దగ్గర అయితే కట్ చేసుకుని ఒక బాక్స్లో వేసుకుని తెచ్చుకున్నాము. ఆయిలు, సాల్ట్, కారం అన్నీ తెచ్చుకున్నామండి. అన్నీ కావాలి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇలా అయితే వంట స్టార్ట్ చేసామండి. గ్యాస్ మీద కన్నా ఫాస్ట్గా పుల్లల పొయ్యి మీద అయితే వంట అయిపోయిందండి. చాలా త్వరగా అయితే వంట అయిపోయింది. ఇలా ఇక్కడ ఒక పొయ్యి పెట్టాం. మళ్ళీ ఇంకొక చోట ఇంకా పొయ్యి ఖాళీగా ఉంటే అక్కడ కూడా ఒక పొయ్యి పెట్టి దాంట్లో అయితే బిర్యానీ వేసాం. ఇక్కడైతే కర్రీ వేసుకుంటున్నాం. ఒకళ్ళు వంట అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇంకొకళ్ళు వెళ్ళిపోతారండి. ఆ ప్లేస్లో ఇంకొకళ్ళు వచ్చి వంట చేసుకుంటారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అని ఏమి ఉండదు. ఒకళ్ళు వంట తెచ్చుకున్న పొలంలో ఇంకొకళ్ళు తెచ్చుకుని వెలిగించేసుకుంటారు. ఇది వేరే ప్లేస్లో అయితే ఇలా బిర్యానీ కూడా వేసాం. రెండు పక్కల త్వరగా అయిపోద్దని ఇక్కడ పొయ్యి అయితే ఖాళీగా ఉందని ఇక్కడ కూడా అయితే బిర్యానీ వేసుకుంటున్నాం. అక్కడైతే కర్రీ వేసాం. ఇలా వంట అయిపోయిన తర్వాత మనం ఎక్కడైతే కూర్చుంటామో అక్కడ అన్ని చెట్లు ఉంటాయి కదండి. మనం ఉన్న ప్లేస్లోనే ఆ చెట్టుకి ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి మనం వండుకున్న వంటలన్నీ అక్కడ అమ్మవారికి సమర్పించి దండం పెట్టుకుని మనమైతే భోజనం చేస్తాం. మేము తెచ్చిన బూరెలు, కర్రీ, బిర్యానీ వంట అయిపోయిన తర్వాత అవన్నీ పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుని అయితే మేము కూడా భోజనం చేసామండి. మేమైతే chicken curry, biryani, chicken fry ఈ మూడు చేసుకున్నాము. మేము వచ్చిన రోజు అయితే జనం కొంచెం తక్కువగా ఉన్నారండి. అదే ఆదివారం మంగళవారం అయితే అస్సలు ఖాళీ ఉండదు. వంట చేసుకుంటా కూడా ప్లేస్ అయితే ఖాళీ ఉండదు. మేమైతే ఇలా ఒక చోట ఇలా చాప వేసుకుని భోజనం అయితే చేస్తున్నాం. అన్నీ తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నాము. జనం చూస్తారు కదా, చుట్టుపక్కల అందరూ ఇలా కవర్లు అవి వేసుకుని కూర్చుని ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుని అయితే తింటున్నారు. కొంతమంది కుర్చీలు తెచ్చుకుని చుట్టాలను కూడా పిలుచుకుంటారు కదా, చుట్టాలకు కూడా పెట్టుకుంటారు కదా, అలా తీసుకు తెచ్చుకుంటారు. అలా అందరూ తింటున్నారు. చూస్తున్నారు కదా ఈ ప్లేసెస్. ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. అంతా న్యాచురల్గా చెట్లు అవి ఎంత బాగుంటుందో అసలు. జంగారెడ్డిగూడానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ టెంపుల్ ఉంటుందండి. అడవిలో వెలిసిన గిరిజన ఆరాధ దేవత శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye friends.